హాయ్ ఫ్రెండ్స్, మనందరం కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి ప్రభాస్ గారి యొక్క రాజా సాబ్ టీజర్ అయితే రావడం జరిగింది. అయితే ఈ టీజర్ ఎలా ఉందంటే అయినోడు ఎగిసిపడాలి, కానుడు గుండె ఆగిపోవాలనే విధంగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే ప్రభాస్ గారి నుంచి చాలా టీజర్లు వచ్చాయి, చాలా సినిమాలు వచ్చాయి, చాలా హిట్లు వచ్చాయి. కానీ ఈ సినిమా ఏంటంటే ఒక టీజర్ ఏంటంటే స్టార్టింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, సరే మధ్యలో కొంచెం కథ ఉంటుంది, కొంచెం డల్ అవుతుంది, మళ్ళీ ఎండింగ్ హైలైట్ చేస్తారనుకుంటారు. కానీ ఈ టీజర్ లో అటువంటిది ఏమీ లేదు ఫ్రెండ్స్. స్టార్టింగ్ ఏదైతే వైపు వచ్చిందో అదే వైపు చివరి వరకు కంటిన్యూ అయింది. ఇంకా చెప్పాలంటే చివరికి వెళ్ళే కొద్ది కూడా సినిమా ఏంటంటే ఇంకా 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 అనే విధంగా ఏంటంటే చాలా హైప్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నిజానికి నేను అనుకున్నాను మారుతి గారు అంటే ఏంటంటే ఆయనకి పెద్ద సినిమాలు తీసిన అనుభవం పెద్దగా లేదు. మనం చూసుకుంటే బస్ స్టాప్, ఈ రోజుల్లో భలే భలే మగాడివోయ్ అని చెప్పేసి ఆయన ఏంటంటే చిన్న చిన్న సినిమాలు, లో బడ్జెట్ సినిమాలు చేస్తూ ఉంటారని చెప్పేసి అనుకున్నాను. కానీ ఒకవేళ లో బడ్జెట్ సినిమా తీసేటటువంటి మారుతి గారికి ఒకవేళ హై బడ్జెట్ ఇస్తే ప్రభాస్ లాంటి హీరో దొరికితే ఆయన ఏ రేంజ్ లో చూపిస్తాడనేది ఈ సినిమాలో మనం చూడడం జరిగింది. నిజానికి మనం బాహుబలిలో చూడొచ్చు, లేకపోతే సలార్లో చూడొచ్చు, లేకపోతే కల్కిలో చూడొచ్చు, ఇవన్నీ కూడా హిట్ సినిమాలు అయినప్పుడు కూడా ఏంటంటే అందులో ప్రభాస్ ఏంటంటే ఒక పెద్ద ఆయనలాగా ఒక పెద్ద వ్యక్తిలా కనిపిస్తాడు. కానీ మీరు రాజా సాబ్ సినిమాలో చూస్తే నిజంగా ఏదో డీజే టిల్లు తీసినట్టు ఏదో చిన్నపిల్లలాగా ఒక చిన్న క్యారెక్టర్ లాగా ఇప్పుడిప్పుడే ఎంట్రీ సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడేమో అనే విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రభాస్ యొక్క లుక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఏంటంటే మనం ఈశ్వర్ టైంలోనే, అడవి రాముడి టైంలోనే ఏ విధంగా ఆయన చూసామో, ఆయన ఎంత చిన్న పిల్లల్లాగా ఉంటాడో ఈ సినిమాలో కూడా అదే విధంగా మనకి ఏంటంటే చాలా ఆయన యంగా, ఇంకా ఆయనకు నలభై సంవత్సరాలు అంటే ఎవరు కూడా కనీసం నమ్మడు ఫ్రెండ్స్. ఆ విధంగా ఆయన ఏదో చూపించడం జరిగింది. ఎమ్మ ఇంకా సినిమాలో చూసుకుంటే ప్రతి సీన్ కూడా హైలైట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఎందుకు వస్తుందో తెలియదు కానీ ఫ్రెండ్స్ ఈ సినిమా చూస్తే మాత్రం ఇన్ని కన్ఫ్యూజన్ అంటే చాలా కన్ఫ్యూజన్. ఎందుకంటే ఒక ఒక పెద్ద బంగ్లా ఉంటుంది, ఆ బంగ్లాలో ఏంటంటే ఒక కింద ఏంటంటే ఎప్పుడు ఒక పక్కన వాటర్ ఉంటుంది, ఆ వాటర్ లో హీరోయిన్ తడిసిపోతూ ఉంటుంది. నెక్స్ట్ అదే విధంగా ఏంటంటే ప్రభాస్ ఇల్లు ఏంటంటే ఒక అడవిలో ఫైట్ చేస్తుంటాడు. ఆ ప్రభాస్ చుట్టూ ఏంటంటే కొంతమంది అడవి మనుషులు ఉంటారు, అంటే చాలా ఆయన రౌండ్ అప్ చేస్తూ ఉంటారు. అదే విధంగా ఏంటంటే ఒక పబ్లిక్ లో ఏంటంటే ఒక పెద్ద అపార్ట్మెంట్ ముందు ఒక ఫైట్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఫైట్ అనేది చాలా బీభత్సంగా ఉంటుంది. కానీ ఆ ఫైట్ లో ఏంటంటే మన ప్రభాస్ ఏంటంటే ముఖానికి ఒక గుడ్డ కట్టుకుని జరుగుతుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే మరి ఎందుకు ప్రభాస్ అంతమందిని కొట్టే కెపాసిటీ ఉన్నా సరే ముఖానికి గుడ్డ కట్టుకున్నారనే విషయం అయితే మనకైతే ఇంకా తెలియదు. ఇక చూసుకుంటే మనం ఏంటంటే ఆల్రెడీ ప్రభాస్ గారి యొక్క లుక్ చూసాం. ఆ లుక్ ఏంటంటే ఆయన ఒక ముసలాయనలాగా ఒక మహారాజులాగా ఏంటంటే కూర్చుని ఒక సిగరెట్ ఒకటి దమ్ము కొడుతూ ఉంటాడు. ఆ సీన్ అయితే చాలా మంది అనుకున్నారు టీజర్ లో ఎక్కడ లేదని చెప్పేసి, కానీ ఆ సీన్ కూడా టీజర్ లో ఉంది ఫ్రెండ్స్. కాకపోతే ఆ టీజర్ ఏంటంటే మనం మొబైల్ తిప్పి చూడవలసి ఉంటుంది ఆ స్టిల్ అనేది. నిజానికి ఆ స్టిల్ చూసి మనమే కాదు ఆ సినిమాలో ఉన్నటువంటి సినిమా యూనిట్ కూడా ఆశ్చర్యపోతారు. నిజంగా ప్రభాస్ కూడా ఏంటంటే ఆ స్టిల్ చూసి భయపడి ఏంటంటే కిందకి ఇలాగ పైకి కళ్ళు పెట్టి చూస్తుంటారు ఫ్రెండ్స్. నిజానికి మీకు ఆ సీన్ మీకు ఆల్రెడీ స్క్రీన్ లో కనిపిస్తుంది, మీరు చూడండి. నిజానికి చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు చూసినటువంటి ఆ ఫోటో ఏంటంటే నేను ఫోటో తిప్పి పెట్టాను మీకు, కానీ ట్రైలర్లో ఏంటంటే అది ఉల్టాగా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకా అదే కాదు ఫ్రెండ్స్, ప్రతి సీన్ కూడా ఒక డైమండ్ అంటే నిజంగా డైమండ్ అని చెప్పి చెప్పి చేసుకుంటే ప్రతి విజువల్ కూడా ఒక వండర్ఫుల్ గా ఉంది. అదే విధంగా హీరోయిన్స్ వచ్చేటటువంటి రొమాన్స్ సీన్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఒక పక్క రొమాన్స్, ఒక పక్క కామెడీ, ఒక పక్క హర్రర్, ఒక పక్క ఫైట్స్, ఎమ్మ ఫుల్ మీల్స్ అంటే ఇది కదా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎవరికైనా సరే ప్రభాస్ అభిమాని కావాల్సిన అవసరం లేదు. మీరు ఏ హీరో అభిమాని అయినా సరే ఖచ్చితంగా ఏంటంటే ఈ యొక్క టీజర్ ని ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారు. ఒకసారి మీరు టీజర్ చూస్తే డెఫినెట్ గా లైక్ చేయవలసిందే ఫ్రెండ్స్ చెప్పుకోవచ్చు. కానీ ఈ సినిమా యొక్క మాస్టర్ ప్లాన్ ఏంటంటే పుష్పరాజుని ఏంటంటే తుడిపేయడం ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, మన యొక్క అల్లు అర్జున్ గారు ఏంటంటే ప్రతి ఆడియో ఫంక్షన్కి వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు సరే పుష్ప తగ్గేదిలే అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క రాజాసాబ్ సినిమా వచ్చిందో పుష్ప తగ్గాల్సిందే, వేరే చాయిస్ లేదు. ఎందుకంటే ఈ టీజర్ అనేది పేలిపోయింది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే పుష్ప ఏంటంటే ఇప్పుడు పుష్ప టూ సినిమా ఏంటంటే డిసెంబర్ ఫైవ్ రిలీజ్ అయింది. అదే డిసెంబర్ ఫైవ్ ని ఈ యొక్క రాజాసాబ్ ని కూడా తీసుకుని వస్తున్నారు. ఎందుకంటే పుష్పకి ఏంటంటే వన్ ఇయర్ టైం ఇచ్చారు. ఈ వన్ ఇయర్ ఏంటంటే పుష్ప వెళ్ళిపోవాలని చెప్పేసి ఆల్రెడీ మూవీ టీం ప్లాన్ చేసుకున్నారు. చాలా మంది అనుకున్నారు అయితే ఇది పుష్ప టూ సినిమాని ఇది బీట్ చేయాలని చెప్పేసి. ప్రభాస్ కి పుష్ప టూ సినిమాని బీట్ చేయడం అనేది అంత పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ ప్రత్యేకమైనటువంటి ఒక ఫ్యాన్ బేస్ ఉంది, ఆయనకి ఏంటంటే వరల్డ్ వైడ్ గా ఇమేజ్ ఉంది. ఒకవేళ సినిమా కనుక ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా సరే పుష్ప టూ రికార్డ్స్ అనేవి ఏంటంటే ఈజీగా లేకపోతే, మనం గతంలో చూసుకుంటే మగధీర సినిమా ఏంటంటే డెబ్బై కోట్ల రూపాయలు ఏంటంటే అది ఇండస్ట్రీగా ఉంటే ఆ డెబ్బై కోట్లు తీసుకొచ్చేసి ఏంటంటే రెండు వేలకు పెట్టేసాడు మన ప్రభాస్ అన్న ఇండస్ట్రీ అని చెప్పేసి. అయితే మన పుష్పరాజ్ ఏంటంటే ఆ రెండు వేల ఇండస్ట్రీ రికార్డ్ ఏంటంటే ఆయన ఆయన ఏంటంటే బీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మన యొక్క ప్రభాస్ అని ఏంటంటే ఆ రెండు వేల రికార్డుని తీసుకుని వెళ్ళి ఒక ఐదు వేల దగ్గర పెట్టినా సరే మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నిజంగా నేను ఏదో ఎక్కువ చెప్పానని చెప్పేసి మీరు అనుకోవచ్చు, కానీ ఆ టీజర్ చూసినటువంటి ఆనందంలోని నేను చెప్పే మాటలు ఇంకా కాస్త తక్కువే అని చెప్పేసి నాకు అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు కనుక ప్రభాస్ అభిమాని అయితే మీకు కూడా టీజర్ నచ్చినట్లయితే డెఫినెట్ గా మన యొక్క వీడియోకి ఒక లైక్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే పుష్పరాజ్కి ఏంటంటే కావాలనే మన ప్రభాస్ అన్న ప్లాన్ చేశాడు. అందుకనే సేమ్ డిసెంబర్ ఫైవ్ నే మళ్ళీ ఈ యొక్క రాజాసాబ్ సినిమాని కూడా రిలీజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.